హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ఇది మనకు డంబార్ రోడ్డుకి ఇరవై ఐదు గుంటలు అమ్మకానికి ఉందండి. చుట్టూ కడిలేసి ఫెన్సింగ్ వేసింది. దీనికి బో గేటు కూడా ఉంది. ఇందులో ఒక బోర్ ఉంది. Clear title property, pure red soil అండి. ఇది మనకు విలేజ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది. ఇటు సైడ్ విలేజే ఉంటుంది, ఇటు సైడ్ విలేజే ఉంటుంది, రెండు సైడ్ల విలేజే ఉంటుంది. మనకి ఇది మండల టౌన్ నుంచి ఐదు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా, జనగాం జిల్లా నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. బాగుంది, ఒకటే లెవెల్ ఉందండి. చుట్టూ పంట పొలాలే ఉన్నాయి. బాగుంది సైటు. ఓన్లీ మనం ఇందులో చుట్టూ పంట పొలాలే. ఓన్లీ మనకి ఇందులోకి వచ్చి ఏ వర్క్ లేకుండా తోట పెట్టుకోవడమా, ఫామ్ హౌస్ కట్టుకోవడమా చేసుకోవచ్చు. బోర్ కూడా ఉంది, వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది అన్నట్టు.